Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి రీసెంట్గా అయితే అండి పెయింటింగ్ ఛాలెంజింగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, సో మీ అందరూ చూసారని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కానీ చూడకపోతే కొత్త వాళ్ళైతే తప్పకుండా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మేము ఛాలెంజింగ్గా తీసుకొని చాలా చక్కగా మా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ని పెయింటింగ్ అనేది చేసేసాం కదండి. సో మరి పెయింటింగ్ అయ్యాక my flat with new look అనేది చూపిస్తాను అన్నాను కదండి. సో అందుకోసం నేను చిన్న హోమ్ టూర్ అనేది చేసేసాను. సో మరి ఈ హోమ్ టూర్ అనేది మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను. సో మరి మీరు కానీ చూశాక తప్పకుండా కమెంట్ ఇచ్చారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. సో మరి ఆలస్యం చేయకుండా ఒక్కసారి వీడియో అంతా చూసేయండి.
సో మరి చూస్తున్నారు కదండి, ఇదే మా ఫ్లాట్కి ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. సో ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళగానే హాల్ అనేది వస్తుంది. సో ఇదైతే అండి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి పూణేలో. మేమైతే సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నాము. చూస్తున్నారు కదండి ఈ ఎంట్రన్స్ డోర్ అండి. ఇది మాకు లిఫ్ట్ పక్కనే ఉంటుంది కాబట్టి మాకైతే అండి డోర్ ముందు చాలా ప్లేస్ అనేది ఉంటుంది, ఇరుగ్గా ఏమీ లేకుండా చాలా బాగుంటుందండి. సో మరి మిగతా ఫ్లాట్స్కి అయితే కాస్త ఇరుగ్గా అనేది ఉంటుందండి, ఎందుకంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి. మేము మాకైతే అండి మా ఫ్లాట్ ఫ్రీగా ఉంటుంది. సో ఇది హాల్ అండి. సో చూస్తున్నారు కదండి, హాల్ అంతా మేము ఈ ఐవరీ కలర్ వేసామని చెప్పాను కదా. సో ఈ విధంగా చక్కగా లైట్ కలర్తో వేసేసి ఇక ఈ బాక్స్లో ఆరెంజ్ కలర్ అనేది వేసామండి. సో బార్డర్ కూడా చాలా చక్కగా బ్లూ కలర్తో ఇక్కడ బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో వేసానండి. సో మరి దీనికి సంబంధించిన పెయింటింగ్ వీడియో అయితే అండి ఛానల్లో ఉంది, తప్పకుండా మీరు ఒకసారి చూసేయండి. మేము కష్టపడి మేము ఓన్గా ఏ విధంగా పెయింటింగ్ వేసామనేది మీ అందరు కూడా ఒకసారి చూసేయండి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఫ్యామిలీ అని చెప్పి మేము ఇక్కడ ఈ వాల్కి ఈ ఫొటోస్ అన్నీ ఫిక్స్ చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ చిన్నోడు మా పెద్ద బాబు అండి, ఇక్కడ ఉన్నోడు, ఇటు పక్క ఉండేది మా చిన్న బాబు. సో అందుకే వాళ్ళిద్దరివి ఇక్కడ పెట్టేశాను. ఇక ఇదైతే అండి మా ఎంగేజ్మెంట్ అప్పుడు ఫొటోస్ అండి. చూస్తున్నారు కదండి, ఈ వాల్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఫోటో ఫ్రేమ్స్ పెడితే బాగుంటుందని చెప్పి ఈ విధంగా అయితే సెట్ చేసేసాము. సో ఇక హాల్లో ఉంచి మాకైతే అండి ఇక్కడ బాల్కనీ అనేది ఇచ్చారు. ఇది పెద్ద బాల్కనీ అండి. సో ఇక్కడ నుంచి కిందకు చూసామంటే మనకి రోడ్ సైడ్ వ్యూ అంతా చాలా చక్కగా కనిపిస్తుందండి. సో ఇక్కడ ఉన్నదండి బాస్కెట్ బాల్ కోర్ట్ అండి మా అపార్ట్మెంట్స్లో. ఇక్కడ పిల్లలు బాస్కెట్ బాల్ అనేది ఆడుతూ ఉంటారు. సో ఈవినింగ్ టైంలో అయితే అండి మనము స్నాక్ టైంలో ఇక్కడ కూర్చొని చాలా చక్కగా బయట అందరినీ చూస్తూ ఇక బయట గాలి పీల్చుకుంటూ చాలా చక్కగా మనం ఈ బాల్కనీలో కూర్చొని ఎంజాయ్ చేయొచ్చండి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ అవార్డు అయితే అండి మా చిన్న బాబుకి ఇచ్చారండి, బెస్ట్ స్టూడెంట్ అవార్డుగా ఇచ్చారు. ఇక సుభాష్ చంద్రబోస్ అవార్డు అండి ఇది, వాడికి నర్సరీలోని ఈ అవార్డు వచ్చింది. చాలా సంతోషంగా మేము ఫీల్ అయ్యామండి. సో మరి ఆ అవార్డు అనేది ఇక్కడ పెట్టేశానండి. సో ఇది డైనింగ్ ఏరియా అండి. ఈ డైనింగ్ ఏరియాలో ఈ వాల్కి మేము ఈ గుల్మోహర్ కలర్ అనేది పెయింటింగ్ అనేది చేసేసామండి. చాలా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పి ఈ ఆరెంజ్ కలర్ షేడ్ అనేది ఇక్కడ పెయింటింగ్ వేసాము. సో మరి ఈ ఆరెంజ్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఈ డెకరేటివ్ ఐటమ్స్ పెడితే బాగుంటుందని చెప్పి మేము ఇక్కడ మొత్తము ఇటువంటివి బ్రౌన్ కలర్లో పెయింటింగ్ ఇక చిన్న చిన్న షెల్ఫ్స్ లాగా ఈ విధంగా పెట్టామండి. సో మరి ఆరెంజ్ విత్ బ్రౌన్ కాంబినేషన్ బాగుంది కదా. సో ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ నుంచి వెళ్తే మనకి కిచెన్ అండి. సో మా ఇంట్లో కిచెన్ అయితే అండి ఇక చాలా లైటింగ్ అనేది వస్తుంది. ఇక గాలి వెలుతురు అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరైనా సరే వంట ఎంతసేపు అయినా చేసుకోవచ్చండి. సో ఎందుకంటే అండి కొన్ని కిచెన్లో ఎలా ఉంటుందంటే చీకటిగా ఉన్నట్లు గాలి రాకుండా అలా ఉంటుంది కదండి. సో మాదైతే అండి వెంటిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి, చాలా చక్కగా వస్తుందండి. సో చాలా బాగుంటుంది కూడా. సో ఇది డ్రై బాల్కనీ అండి. ఇక్కడ వాషింగ్ ఏరియా అండి. ఇక్కడ డ్రై వాషింగ్ మిషన్ అవి పెట్టేసుకున్నాము. ఇక్కడ కూడా పెయింటింగ్ అనేది వేసేసామండి. సో ఇదైతే అండి సెకండ్ బాల్కనీ అండి. టోటల్గా మా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి త్రీ బాల్కనీస్ అనేవి ఇచ్చారండి. ఫస్ట్ ఏమో హాల్లో ఉంది కదా, ఇక ఇదేమో కిచెన్లో ఉంది. సో ఇక్కడ నుంచి ఒకసారి మన హాల్ వ్యూ అనేది చూసేద్దామండి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద హాల్ అండి, చాలా వెడల్పుగా ఉంటుంది, చాలా ఫ్రీగా కూడా ఉంటుందండి. సో మరి హాల్, ఇక డైనింగ్ ఏరియా, ఇక కిచెన్ చూసారు కదండి. ఇప్పుడు మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది చూసేద్దాం. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉంచి మాకు ఇంకొక బాల్కనీ అనేది ఇచ్చారండి. సో మరి ఈ బాల్కనీలో అయితే అండి బట్టలు అవి ఆరేసుకునేదానికని పెట్టుకున్నాము. సో అందుకే ఆ బాల్కనీ అయితే మనకి కూర్చునేదానికి, ఈ బాల్కనీ వచ్చి మనము క్లోత్స్ డ్రై చేసుకునేదానికండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రెడ్ కలర్ ఒక వాల్కి అయితే అండి రెడ్ కలర్ పెయింటింగ్ అనేది వేసేసాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో అయితే నేను దేవుడి గదిలాగా ఒక ఇక్కడ అండి ఈ కార్నర్లో దేవుణ్ణి పెట్టుకున్నానండి. సో ఈ బెడ్రూమ్ యూజ్ చేయం కాబట్టి ఇక్కడ దేవుడి గదిలాగా పెట్టేసుకున్నాము. ఇక్కడ నుంచి వెళ్తే బాల్కనీ ఉందన్నాను కదండి. సో మరి ఇక్కడ కూడా కిందకి చూడొచ్చండి, చాలా చక్కగా అన్ని అపార్ట్మెంట్స్ అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. మాకైతే అండి మార్నింగ్ చాలా చక్కగా అండి మార్నింగ్ ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ వరకు సన్ రైజ్ అనేది, అంటే సూర్యకిరణాలండి ఇంట్లో పడుతూ ఉంటాయి. సో ఇంట్లో సూర్యకిరణాలు పడితే చాలా మంచిది కదండి. సో ఇంట్లోనే చాలా చక్కగా మనము విటమిన్ డి అనేది తీసుకోవచ్చండి. ఇంట్లోకి ఎండ అనేది వస్తూ ఉంటుంది. సో మా ఫ్లాట్ అనేది చూస్తున్నారు కదండి, వెంటిలేషన్ లైటింగ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. చాలా వెలుతురుగా ఉంటుంది, చీకటి అనేది ఉండదండి. సో ఇక్కడ నుంచి ఈ లాబీ ఏరియాలోంచి లోపలికి వెళ్తే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అనేది వస్తుందండి. ఇది పెద్ద బెడ్రూమ్ అండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కి మేము ఈ పికాక్ బ్లూ అనేది పెయింటింగ్ వేసామండి. దీనికి తగినట్టు డెకరేటివ్ ఫోటో ఫ్రేమ్స్ కూడా పెట్టేశాము. చూస్తున్నారు కదండి, ivory with peacock blue combination చాలా బాగుంది కదా, light with dark colour. So ఇది వచ్చి మా చిన్న పిల్లలవండి ఫొటోస్ అవి ఇక్కడ పెట్టేశాము. ఒక వాల్కి అయితే అండి ఈ స్టిక్కర్ అనేది ఉంచేసాము, ఎందుకంటే ఇది చాలా బాగుంది కాబట్టి దాన్ని తీయకుండా ఉంచేసామండి. సో మరి ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా చాలా పెద్దదండి. ఇక్కడ చాలా పెద్ద విండో కూడా ఉంది. ఈ విండోలోంచి మనకి వెంటిలేషన్ కానీ లైటింగ్, గాలి అన్నీ చాలా బాగా వస్తుంటాయండి. చల్లగా ఉంటుందండి. సో మేమైతే సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నాము. సో ఇక మాకైతే అండి ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే చాలా చలి పెడుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా పెద్దది. సో టోటల్గా ఇక్కడ రూమ్స్ కూడా మొత్తం బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దదండి. ఇందులో almost two double cot cots అనేవి వేసేయచ్చండి. అంత ప్లేస్ ఉంది. వేసినా సరే పెద్దవి ఇంకా ప్లేస్ ఉంటుందండి. సో మరి ఒకసారి ఇక ఇక్కడ నుంచి హాల్లో కూడా వెళ్ళిపోదామండి. సో ఇది వచ్చి ఇక్కడ వాషింగ్ హ్యాండ్ వాష్ అవి చేసుకునేదానికి ఏరియా అండి. సో చూడండి మా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఏ విధంగా ఉంది, ఇక ఇక ఎటువంటి న్యూ లుక్ అనేది ఫ్లాట్ని చూపిస్తున్నానండి. సో మీరు వీడియో దాకా నాకు కమెంట్ చేశారంటే బాగుంటుందండి. అప్పుడే మీరు మా అంతా చూసినట్లు ఇక మా వర్క్ అనేది మీకు నచ్చిందని అనుకుంటానండి. అందుకే మీరు తప్పకుండా ప్రతి ఒక్కరండి వీడియో చూశాక, my home tour video చూశాక మా హోమ్ ఎలా ఉందనేది మీరందరూ కమెంట్ చేయాలి. సో చూస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి కష్టపడి మేము మా ఫ్లాట్ని ఒక న్యూ లుక్ అనేది మా ఫ్లాట్ ఇచ్చామండి. సో చాలా చక్కగా మేము మా చేతనైనంత వరకు అండి ఆల్మోస్ట్ నీట్గా ఈ పెయింటింగ్ వర్క్ అనేది మరి ఎవరు ఓన్గా అయితే వేరు కదండి, తీసుకొని మా ఇంటిని మేము ఈ విధంగా రీపెయింటింగ్ చేసి ఒక న్యూ లుక్ అనేది ఇచ్చేసామండి. చాలా బాగుంది కదా. సో అట్రాక్టివ్గా ఇంట్లోకి రాగానే కనిపించేలాగా ఈ గుల్మోహర్ కలర్ అనేది చాలా అట్రాక్టివ్ ఇస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. సో మీ అందరికి కూడా my home tour నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.